ఆయన ఎవరో నీవు తెలుసుకోవాలి. ఏదో నామకార్థముగా నీవు ప్రార్థన చేసి నామకార్థముగా బైబిల్ చదివితే ఆయన ఎవరో నీకు అర్థం కాదు. ఆయన శిష్యులకు అర్థం కాలేదు. ఆయనతోనే ఉన్నారు, ఆయనతోనే తిరుగుతూ ఉన్నారు, ఆయనతోనే భోజనం చేస్తూ ఉన్నారు. కానీ ఆ యేసు ఎవరో అన్నటువంటి విషయం ఎప్పుడు అర్థమైందంటే కష్ట దుఃఖ ఇరుకుల ఇబ్బందులలో కూడా యేసును వెంబడించినప్పుడు. హల్లెలూయా. ఒకవేళ ఆయన శిష్యులు గనక ఈ యేసు మనతో ఉన్న ఈ తుఫాను వచ్చింది, ఈ యేసు మాటను బట్టి మనం ప్రయాణాన్ని ప్రారంభించిన ఈ యొక్క దుర్ఘటన జరిగిందని వారు సముద్రములోనికి దుమికి వేసి ఉంటే వారు మరణించి ఉండేటువంటి వారు. ఆ యేసు ఎవరో ఎరిగి ఉండేటువంటి పరిస్థితి లేదు. లో మధ్యలో యేసును విడిచి వెళ్ళిపోతున్నావా? నీ యొక్క కష్టాలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి. యేసు ఏం చేశాడు? యేసుకు చింత లేదు, యేసు నన్ను పట్టించుకోవడం లేదు, యేసు నిద్రపోతున్నట్లుగా అపవాది నీకు చూపిస్తున్నాడా? ఆయన నిద్రపోవడం లేదు, ఆయన తల వాల్చి నీ గురించి చింతిస్తూ ఉన్నాడు. గనక నీ ఆత్మీయ జీవితంలో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నా నీవు యేసుతోనే ఉండు, యేసునే పట్టుకో, యేసు దగ్గరికే రా. ఎందుకంటే ఆయన నీతో ఉంటే చాలు, నీ జీవితంలో నీవు తప్పకుండా అద్దరికి వెళుతావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. ఆయన ఎందుకు అద్దరికి తీసుకొని వెళ్తూ ఉన్నాడంటే నిన్ను ఆయన ఎంత గొప్పవాడో, ఇంకా ఎంత శక్తి కలిగినటువంటి వాడో, ఇంకా ఎంత అధిక సంపన్నుడో, ఎంత మహోన్నతుడో, ఎంత ఉన్నతమైనటువంటి దేవుడో అర్థం చేసుకోవడానికి. అందుకే వారు అద్దరికి వెళ్ళినప్పుడు గెరాసేను తీరానికి వెళ్ళారు. అక్కడ సేనా దయ్యములు పట్టినటువంటి వ్యక్తి తన్ను తాను గాయపరుచుకుంటూ ఉన్నాడు, తన్ను తాను రాళ్లతో కొట్టుకుంటూ ఉన్నాడు. ఆయన జీవితంలో సమాధానము లేదు, నెమ్మది లేదు. ఎవ్వరు కూడా ఎంత మాత్రము ఆ వ్యక్తిని బాగు చేయలేని పరిస్థితి. అయితే యేసు ఆ వ్యక్తి జీవితాన్ని బాగు చేశాడు. హల్లెలూయా. ఆయన శిష్యులు కనులారా చూచారు ఆయన ఎంత గొప్ప దేవుడో. నీవు అద్దరికి వెళ్ళగలిగితే, యేసుతో అంతం వరకు వెళ్ళగలిగితే, నీ ఆత్మీయ జీవితంలో ఎక్కడ ఆగిపోకుండా నిలిచిపోకుండా అంతం వరకు యేసును వెంబడించగలిగితే నీ జీవితంలో ఎన్నో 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 ఎన్నెన్నో అద్భుత కార్యములను చూస్తావు.